సిద్దిపేట జిల్లా దుబ్బాకలో ప్రభుత్వ పాఠశాలలు వెలవెలబోతున్నాయని ఉపాధ్యాయులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో kcr ముఖ్యమంత్రిగా తొలిసారి సిద్దిపేటకు వచ్చినప్పుడు పాఠశాలలు శిథిలావస్థలో ఉండడం చూసి చలించిపోయి పిల్లలకు మంచి భవిష్యత్ ఇవ్వాలని ఉన్నత పాఠశాలలు నిర్మించారన్నారు. కానీ ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలను అసాంఘిక కార్యకలాపాలకు వాడుతున్నారని, టాయిలెట్లు పూర్తిగా అధ్వానంగా ఉండడంతో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని ఉపాధ్యాయులు వాపోయారు.
దుబ్బాక మున్సిపల్లో ఉన్నటువంటి నూతనంగా నిర్మించినటువంటి హై స్కూలు, కోట్ల రూపాయలు ప్రజల సొమ్ముతో నిర్మించినటువంటి హై స్కూలు సరైనటువంటి పద్ధతిలో పర్యవేక్షణ జరగట్లేదు. అదేవిధంగా హై స్కూలులో అనేక రకాల రూమ్స్ కానీ వాటర్ ప్లాంట్ కానీ కనీసం కూడా వాడుతున్నటువంటి పరిస్థితి లేదు. లైబ్రరీని కూడా అవసరం మేరకు వాడుతున్నటువంటి పరిస్థితి లేదు. విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించే దాంట్లో గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం కూడా పూర్తిగా విఫలమవుతూ ఉంది. ఆ హై స్కూల్లో ఉన్నటువంటి కనీసం సెక్యూరిటీ భద్రత లేదు. ఆ అటెండర్స్ కానీ స్కావెంజర్స్ కానీ లేకపోవడం వల్ల ఆ బాత్రూమ్స్ ఇతరత్ర మౌలికంగా ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. ఆ సెక్యూరిటీ లేకపోవడం వల్ల హై స్కూల్ ప్రాంతంలో అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా నిలయంగా మారుతూ ఉంది.
మాకు కళాశాల బిల్డింగు మరియు దానికి తగ్గ ఫర్నిచర్ అవన్నీ కూడా సరిపోయేంత ఉన్నాయి. మాకు స్టాఫ్ కూడా, టీచింగ్ స్టాఫ్ కూడా సరిపోయేంత ఉన్నారు. అదేవిధంగా ఏంటంటే మాకు ఒక ఇంత పెద్ద బిల్డింగ్కు ఒక్క స్వీపర్ కూడా లేరు. అయిన తర్వాత స్కావెంజర్ కూడా లేరు. అట్లే నైట్ వాచ్మెన్ కూడా లేరు. అట్లా మాకు కొన్ని బయట ఇబ్బందులు అవుతున్నాయి. నైట్ వాచ్మెన్ లేకపోవడం మూలంగా కిటికీల అద్దాలు పగలగొడుతున్నారు.
పాఠశాల దుబ్బాకలో చాలా ఇబ్బందికరంగా ఉంది. నైట్ వాచ్మెన్ ఎవరు లేరు. రాత్రిపూట అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా కిటికీలు అద్దాలు పలగొట్టడము, తర్వాత పైప్ లైన్ కూడా పలగొట్టడము, వాటర్ పైప్ లైను, తర్వాత మీటర్ బాక్సులు పలగొట్టడం ఇదే విధంగా ఉంది. తర్వాత సైకిళ్ళు కూడా చోరీకి గురవుతున్నాయి పిల్లల విద్యార్థులది. కావున మా పాఠశాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఒక నైట్ వాచ్మెన్ను కూడా ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను. గతంలో శ్రీ రఘునందన్ రావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా సార్ దృష్టికి అప్పటి ప్రధానోపాధ్యాయులు ఈ విషయాన్ని, ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని.